హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ భూషణం. ఈరోజు మనం చేసుకున్న ఐటమ్స్ ఏంటంటే గుంటూరు కోడి వింగ్స్. సాల్టు, వైట్ పెప్పర్, పసుపు చిటికెడు, కారం ఒక స్పూను, జింజర్ గార్లిక్ పేస్ట్. ఇప్పుడు ఈ మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు కోడిగుడ్డు, మైదా, కార్న్ పౌడర్, ఈ మొత్తం ఇలా మసాలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు పక్కన పెడదాం మసాలాలో. ఫ్రెండ్స్, మనకు ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనము వింగ్స్ వేస్తున్నాం. ఫ్రెండ్స్, మనం ఇవి రోస్ట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మనకు రోస్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను తీసేస్తున్నా. ఫ్రెండ్స్, మనం ఒక స్పూను ఆయిల్ తీసుకుందాం. ఒక స్పూను నెయ్యి తీసుకుంటున్నా.
చిటికెడు జీరా, ginger, garlic pieces, red chillies, green chillies, ఉల్లిపాయలు, ఆనియన్, అలా కరివేపాకు వేసి అలా మొత్తం డ్రై చేసుకుందాం.
చిటికెడు పసుపు వేస్తున్నా. తర్వాత జీడిపప్పు. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాం. అర spoon chilli powder, white pepper, salt తగినంత, పౌడర్, చికెన్ మసాలా. మనము ఈ మసాలా అంతా మనము ఇలా తిప్ కలుపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కొత్తిమీర వేస్తున్నా. ఎండుమిర్చి విత్తనాలు మనకు స్లైస్ కట్ చేసుకున్నాం కదా, అవి వేస్తున్నా. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ నిమ్మకాయ ఇలా పిండుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మనకు ఐటెం రెడీ అయింది. ఇలా మసాలా అంతా కలుపుకొని స్టవ్ ఆపేద్దాం. ఇవి ఏంటంటే ఫ్రెండ్స్, కర్రీస్ పాయింట్లోకి స్టాల్లోకి అయితే చాలా బాగుంటుంది ఐటెం. ప్లీజ్ ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది ఐటెం. ఫ్రెండ్స్, మన గుంటూరు కోడి వింగ్స్ రెడీ అయింది. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. మనకు వర్షం పడింది, మంచి బాగా మంచి వర్షం పడింది, చల్లగా ఉంది వాతావరణము. చూడండి, ఆ వాతావరణానికి చికెన్ తింటుంటే సూపర్ కాంబినేషన్ ఉంటుంది. చూడండి ఒకసారి. మ్మ్, సూపర్. రాండి ఫ్రెండ్స్, మీరు కానీ తిందురు రాండి. Thank you.